మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్పై ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సంచలన ఆరోపణలు చేశారు. పెద్దపల్లి ధర్మారంలోని జరిగిన కాంగ్రెస్ brs party కార్యకర్తల మధ్య జరిగినటువంటి ఘర్షణపై విప్ అడ్లూరి స్పందించారు. కాంగ్రెస్ మండలం పార్టీ కార్యాలయంలోని మీడియా సమావేశం ఏర్పాటు చేసిన ఆయన మాజీ మంత్రి కొప్పులపై సంచలన ఆరోపణలు గుప్పించారు. పదేళ్ల పాటు అధికారంలో ఉండి నియోజకవర్గం అభివృద్ధి అంటే తన సొంత అభివృద్ధిని ఎక్కువ చేసుకున్నారని మండిపడ్డారు. రెండు వేల నాలుగుకు ముందు కొప్పులకు ఉన్నటువంటి ఆస్తులు రెండు వేల ఇరవై మూడు తర్వాత ఉన్న ఆస్తులు ఎంతో ప్రజలకు చెప్పాలని డిమాండ్ చేశారు. తన దగ్గర ఉన్న ఆధారాలతో సహా త్వరలోనే కొప్పుల అక్రమాస్తులపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తారని తెలిపారు. రెండు వేల పద్దెనిమిదిలోనే ధర్మపురి ప్రజలు కొప్పులకు తగిన గుణపాఠం చెప్పారన్నారు. తాను గెలిచిన అప్పటి అధికారులతో కుమ్మక్కై తాను తినే అన్నాన్ని కొప్పుల లాగేసుకున్నారని విమర్శించారు. రెండు వేల ఇరవై మూడులో ధర్మపురి నియోజకవర్గం ప్రజలు ఇచ్చిన తీర్పును జీర్ణించుకోలేక కొప్పుల తన కార్యకర్తలతో దాడులు చేస్తున్నారని ఆరోపించారు. ధర్మపురి నియోజకవర్గానికి వచ్చిన డిఎంఎఫ్టీ నిధులు సిద్దిపేట, సిరిసిల్ల నియోజకవర్గాలకు వెళ్తుంటే కొప్పుల ఎందుకు నోరు మెదపలేదని ప్రశ్నించారు. ప్రజా సమస్యలపై ప్రతిపక్ష పార్టీగా నిరసనలు తెలపకుండా కాంగ్రెస్ కార్యకర్తలపై దాడులకు దిగడం సరైనది కాదన్నారు. బీఆర్ఎస్ నాయకుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, తమ పార్టీ శ్రేణులు మాట్లాడడం ప్రారంభిస్తే మాజీ మంత్రి కొప్పుల గడ్డి మందు తాగాల్సిన దుస్థితి ఏర్పడుతుందన్నారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ శ్రేణులు తమ అక్కసును పక్కన పెట్టి ప్రజా సమస్యలపై మాట్లాడాలని హితవు పలికారు. రానున్న కాలంలో ధర్మపురి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఆ తర్వాత చర్చలు చేసుకుందామని కొప్పులకు సవాల్ విసిరారు.
ఇక్కడ నువ్వు రెండు వేల నాలుగు ముందున్న నీ ఆస్తులు ఎంత, రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు నీకు వచ్చిన ఆస్తులు ఎంత, ఏ విధంగా సంపాదించినావు, ఎట్లా కూడా పట్టుకున్నావు, అవన్నీ బయటికి తీస్తాం నువ్వు అనుకుంటాను కావచ్చు. కానీ పదిహేను నెలలే ఇంత ఉక్రోషం ఎందుకు మా మీద, ఇంత ఉసిగొలుపుడు ఎందుకు మా మీద, నా మీద ఇంత నీ కార్యకర్తలు ఎగేసి ఇంత దాడి అనా ఏమో ప్రజలతో ఎందుకు పడే సార్ పదిహేను నెలలకే చూద్దాం సిద్దిపేట అభివృద్ధి అట్లా మంత్రి ఎట్లా అభివృద్ధి చేసుకున్నాడు, కేటీఆర్ ఆయన మంత్రి కూడా ఎట్లా అభివృద్ధి చేసుకున్నాడు, గజ్వేల్లో ముఖ్యమంత్రి ఎట్లా అభివృద్ధి చేసుకున్నాడు. నాలుగు తరం నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నీ ఆస్తులు లెక్క ఎట్లా ఏ విధంగా సంపాదించినావు, ఏ విధంగా చేసినావు, హైదరాబాద్లో నీ క్రషర్ల కథ ఏంది, ఎస్సీల సర్టిఫికేట్ మీద లోన్లు ఎవరెవరు తీసుకున్నారు, ఎంతెంత లోన్లు తీసుకున్నారు, ఏ మిషన్లు ఎక్కడెక్కడ నడిచినాయి, మొత్తం వెళ్తాయి. ఈశ్వర్ అనుకుంటాను కానీ ఇప్పటివరకు నేను ఓపిక పట్టినా. ఎందుకంటే ప్రజా జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు, ప్రజలు నిర్ణయించిన రోజే ఉంటాం మనం. పెద్ద ఇట్లా ముఖం అంతా పెట్టుకొని క్రోషంగా మాట్లాడుతున్నాం ఎందుకు మా మీద? కానీ నీకు పారారు మా మీద, నీకు సొయ్యి ఉన్నదా నీకు? సిద్దిపేట పదిహేను వందల కోట్ల రూపాయలు పట్టుకుపోతాడా? ఇక్కడ నుంచి ఉన్న వాళ్ళు మాట్లాడి మొదలు పెడితే నువ్వు రాత్రి కూడా ఇంత గడ్డి మంది తెచ్చుకొని తాగుతావు, అన్ని మాటలు మాట్లాడతారు మా వాళ్ళు మాట్లాడమంటే. గడ్డి మంది రాత్రి కూడా తెప్పించుకుంటే తెప్పించుకురావు అని మందు రాత్రి ఆ పెగ్గు పెగ్గులు వేసుకుని తాగుతున్నాం. కానీ మేము అట్లా మాట్లాడ ఆ సంస్కారం లేదు నాకు కాదు. ఈశ్వర్ ఇప్పటికైనా జర బుద్ధి తెచ్చుకో, ఏది పడితే అదే మాట్లాడకు. కానీ రేపు నా ఐదు సంవత్సరాలు కానీ అప్పుడు మాకు మాట్లాడతాం, అప్పుడు మాట్లాడతాం. నువ్వు నీ
బాగా అన్నీ కూడా మొత్తం రాతపూర్వకంగా ప్రభుత్వానికి నివేదిక ఇస్తా, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది, వాస్తవాలు బయటపడతాయి, తెలుస్తుంది.